నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Vinukonda నియోజకవర్గంలోని బొల్లపల్లి మండల ఆఫీసులో బుధవారం జరిగిన మండల స్థాయి సమీక్ష సమావేశంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండల పరిధిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాసేవలు అందుబాటులో, ప్రభుత్వ పథకాలు అమలు పురోగతి వంటి ముఖ్య అంశాలపై ఆయన విభాగాల వారీగా ప్రామాణిక సమీక్ష నిర్వహించారు. ప్రతి శాఖ అధికారి నుండి ప్రస్తుత పనుల స్థితి, పెండింగ్ ప్రాజెక్టు, గ్రామస్థాయి అవసరాలు, ప్రజల ఫిర్యాదులపై స్పష్టమైన వివరాలు కోరారు. విద్య, వైద్య సేవలు, శుద్ధి నీటి సరఫరా, విద్యుత్ సమస్యలు, రోడ్ల అభివృద్ధి, వ్యవసాయానికి సంబంధించిన సౌకర్యాలు, సంక్షేమ పథకాల లబ్ధిదారుల వివరాలు అన్నింటినీ ఒక్కొక్కటిగా సమీక్షించారు.
ఎంత ఇస్తున్నారు సబ్సిడీ? కూరగాయలు పంటలు వేస్తే ఎకరానికి లక్ష రూపాయలు వేస్తారు. అంటే కూరగాయలు పండించాలంటే ఏమి ఉండాలా? పందిళ్ళు ఉండాలి కదా. పందిళ్ళు వేసుకోవడానికి ఎకరానికి లక్ష రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. అంటే రైతుల ఆదాయం పెంచడం కోసం పండ్ల తోటలు పెంచుకోవాలంటే ఎకరం లక్ష రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీలు మీరు ఉపయోగించుకోండి. ఉపాధి హామీ పని ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా, ఉపాధి హామీ పనుల ద్వారా, అట్లాగే ప్రభుత్వం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అందించేటువంటి వాటిని మీరు ఉపయోగించుకోవాలి. రైతులందరూ కూడా చక్కగా హార్టికల్చరు కూరగాయలు పండించడానికి పందిళ్ళు వేస్తే కూరగాయల పందిళ్ళు ఎకరానికి రెండు లక్షలు రెండు లక్షల నుండి రెండున్నర లక్షలు సంపాదిస్తున్నారు ఎకరానికి. మొన్న ఈ మధ్య ఒక రైతు మునగ తోట వేసి ఎకరానికి రెండున్నర లక్షలు సంపాదించాడు. కొత్త వెరైటీ, ఇరవై ఏళ్ళు పండించే మునగ ఇరవై సంవత్సరాలు కంటిన్యూగా వస్తుంది, అలాంటి వెరైటీ వేశారు. సో అట్లాగే డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ వేసి ఎకరానికి రెండున్నర లక్షలు సంపాదించాడు మన జిల్లాలోనే. కాబట్టి మా అయ్య ఒరేసాడు, మా తాత ఒరేసాడు, నేను ఒరేస్తానంటే కుదరదు. అదే ఈరోజు రైతుల్లో ఎవరు ఎక్కువ లాభాలు సంపాదిస్తే ఆయన హీరో. ఆయనలాగా మిగిలిన వాళ్ళందరూ కూడా నే ఆయన పండిస్తే నేను ఎందుకు పండియకూడదు, ఆయన ఎకరానికి రెండు మూడు లక్షలు సంపాదిస్తే నేను ఎందుకు సంపాదించకూడదని ఆలోచన చేయాలి రైతులందరూ కూడా. కాబట్టి ఈ విషయంలో ఇప్పటి నుండి దీన్ని ఎన్డీఏ నాయకులు ప్రోత్సహించాలి రైతుల్ని. మీరు అవకాశం, నీళ్లు ఫెసిలిటీ ఉంటే మీరేయాలి. అలాగే రైతులు కూడా మీరు మీకు వచ్చిన ఆదాయం చూపించి రైతులందరి చేత వేపిస్తే వాళ్ళందరికీ ఆదాయం పెరుగుతుంది. మనొక్కళ్ళని సంతోషించడం కాదు, మన చుట్టుపక్కల అందరూ సంతోషంగా ఉండేట్టు చేయాలి. అది ముందుకు వెళ్ళాలని కోరుతున్నా. ఇంకొక విషయం, డిపార్ట్మెంటు అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు నేను కోరుతున్నా, డిపార్ట్మెంట్ మధ్య అన్ని డిపార్ట్మెంట్ల మధ్య సచివాలయంలో ఒక డిపార్ట్మెంటు అన్ని డిపార్ట్మెంట్ల మధ్య ఉండే ఎంప్లాయీస్ అందరి మధ్య సమన్వయం ఉండాలి. మండలంలో పనిచేసే అన్ని డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయం ఉండాలి. ఇది నా పని కాదు అనొద్దు, ఇది అందరూ టీం వర్క్ అని భావించండి. అందరూ కలిసి పనిచేయాలని ఒకసారి అందరూ కూడా అధికారులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నా.